MV నగర్లో అర్ధరాత్రి దొంగల ముఠా కలకలం రేపింది. మంగళవారం అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో ఆళ్లగడ్డ సమీపంలోని MV నగర్లో గుర్తు తెలియని వ్యక్తులు పలు ఇళ్లలోకి చేరి బంగారు, విలువైన ఆభరణాలు చోరీ చేసేందుకు యత్నించారు. అయితే వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్న 2000 నుండి 5000 వరకు డబ్బు నగదు చోరీ చేసినట్లుగా బాధితులు చెప్తున్నారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఆళ్లగడ్డ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దొంగలు నేషనల్ హైవే నుండి ఇళ్లలోకి చొరబడినట్లుగా తెలుస్తోంది. అసలు ఈ దొంగలు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అనే వివరాలు తెలియాల్సి ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటూ అపరిచితులు ఎవరైనా కనిపిస్తే 100, 112 నెంబర్లకు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.